పోలీసులు నోటీసులిచ్చి విచారణకు పిలిస్తే హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ హైడ్రామాకు తెరలేపారు. అత్యాచారం ఘటనలో బాధితుల పేర్లు బహిరంగంగా ప్రస్తావించిన కేసులో విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు. ఆ మేరకు గోరంట్ల మాధవ్పై కేసు నమోదు కాగా బుధవారం విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉన్నా ఆయన ఉదయం 11 గంటల వరకు అనంతపురంలోనే కనిపించారు. భారీ ర్యాలీతో నగరంలో బల ప్రదర్శన చేపట్టారు. భారీగా అనుచరగణాన్ని వెంట పెట్టుకుని విచారణకు హాజరవుతారని ప్రచారం జరగ్గా అదేమీ లేదు, తాను ఒక్కడే వెళ్తానంటూ గోరంట్ల మాధవ్ చెప్పుకొచ్చారు. ఒక సమయంలో అసలు ఆయన విచారణకు వెళ్తారా లేదా అనేది కూడా సందేహంగా మారింది. అయితే బిజీ షెడ్యూల్ కారణంగా 1-2 రోజులు ఆలస్యంగా విచారణకు వస్తానని పోలీసులకు ముందే చెప్పినట్లు మాధవ్ తెలిపారు. పైగా అనంతపురంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గతంలో తాను చేసిన అంతర్యుద్ధం వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని చెప్పారు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, మాజీ ఎంపీ తలారి రంగయ్య, ఇతర నాయకులు, కార్యకర్తలు భారీగా మాధవ్ ఇంటి వద్దకు రావడంతో పెద్ద హంగామా నడిచింది. అందరినీ పలకరించిన తర్వాత గోరంట్ల మాధవ్ భారీ వాహన శ్రేణితో కలిసి విజయవాడ బయలుదేరారు. వీరందరినీ పోలీసులు విజయవాడ వరకు వెళ్లనిస్తారా లేదా అన్నది సందేహంగా మారింది.
కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన అనేక రకాల వేధింపులకు గురి చేస్తున్న సంగతి మనందరం కూడా గమనించవచ్చు. కూర్చుంటే కేసు, లేస్తే కేసు, విమర్శిస్తే కేసు, ప్రశ్నిస్తే కేసు, పౌరుల యొక్క హక్కులను కాలరాస్తున్న సంగతిని, ఉక్కుపాదంతో అణచివేస్తున్న సంగతిని మనమంతా కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులే కంటిన్యూ అయితే రాష్ట్ర ప్రజల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఈ కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదు, విప్లవం తప్పదు అని మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. నేను మొన్న ఏదైతే మాటలు మాట్లాడినానో ఆ మాట కట్టుబడి కూడా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాననేది తెలియజేస్తున్నాను.